హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మనము బజ్జీలను, మిరపకాయ బజ్జీలను అయితే చూసేద్దాము. వర్షం పడితే చాలు మనకు గుర్తొచ్చేది మిరపకాయ బజ్జీలే కదా ఫస్ట్. అవి ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో ఈరోజైతే చూసేద్దాము. మనకు వర్షం పడితే చాలు మిరపకాయ బజ్జీలే గుర్తొస్తాయి కదా ఫస్ట్. సో ఇప్పుడైతే మనం మిరపకాయ బజ్జీలను అయితే చూసేద్దాము ఎలా చేసుకోవాలో. ఇలా డిఫరెంట్గా అయితే ఎలా చేసుకున్నామో చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. బయట తింటూ ఉంటాం కదా మనము, ఆ టేస్ట్ అయితే వస్తుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు వీటి కోసం నేను నేనైతే తొమ్మిది మిరపకాయలను అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ మిరపకాయలు అనేవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలా అయితే కట్ చేసుకొనేసి మళ్ళీ మధ్యలో కూడా కట్ చేసుకున్నాను. మీకు చిన్నగా ఇలా మిరపకాయలు చిన్నగా ఉంటే కట్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట, అలానే వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్యలో కట్ చేసి చూడండి, ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనము శనగపిండిని కలుపుకుందాము. వీటిలో ఏం వేయాల్సిన అవసరం లేదనమాట. ఓన్లీ సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్, వాము ఉంటుంది కదా, వాము ఉంటే వేసుకోండి, లేదంటే జీలకర్ర పొడి ఉంటుంది కదా అది యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ జీలకర్ర పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. నా దగ్గర ప్రజెంట్ అయితే వాము లేదు కాబట్టి ఇలా సాల్ట్ వేసేసుకొనేసి కొంచెం జీలకర్ర పొడిని అయితే యాడ్ చేశాను. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మనం కలిపే దాంట్లోనే మిరపకాయ బజ్జీలు ఎలా వస్తాయో తెలిసిపోతుందన్నమాట. మనం ఎంత బాగా కలిపితే బజ్జీలు అనేవి అంత బాగా వస్తాయి. ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా చాలా బాగా అయితే కలపాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని నీళ్ళలాగా కూడా ఉండకూడదు అనమాట. మీడియంగా ఉండాలి. చూడండి, నేను చూపిస్తాను అంతా కలిపేసి. ఎక్కువ నీళ్ళు అయితే సాగిపోతుంది కదా, బజ్జీకి అయితే పిండి అనేది ఉండదు కాబట్టి మనము సరిపడా అయితే కలుపుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. ఇలా అయితే ట్యాప్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఉన్నలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి పోతాయి అన్నమాట. చూడండి, ఇలా మన చెయ్యి పెడితే మన చేతికి అతుక్కుంటుంది కదా, అలా రావాలన్నమాట. అలా కలుపుకోవాలి పిండిని. చూడండి, బజ్జీకి అయితే ఎలా అతుక్కుంటుందో అలా కలుపుకోవాలి. దీనికి ఏం అవసరం లేదండి, కొంతమంది పసుపు కూడా వేసేస్తారు, నేనైతే వేయలేదు. ఇలా అయితే ఆయిల్ వేసుకున్నాను. కడాయి పెట్టుకొని హై ఫ్లేమ్లో అయితే పెట్టాను అనమాట మంట. ఆయిల్ అయితే బాగా కాగాలి కదా, అందుకోసం అనమాట. ఇంకా కాగలేదు.
ఇప్పుడైతే కాగింది, వేసేసుకుందాము. రెండు నాది చిన్న బౌల్ కాబట్టి ఇక్కడ నేను కొన్ని కొన్నిగా వేసుకుంటున్నాను. పెద్దవైతే ఒకేసారి అయితే వేసుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట. ఇంకా ఆయిల్ అయితే కాగలేదనిపించింది నాకు, కాబట్టి నేను రెండే వేసాను అనమాట. ఇవి వేసిన తర్వాత మళ్ళీ అయితే వేసేటప్పటికి కాగుతుంది. ఈ రెండు అయితే తీసుకుందాము. మనం ఇక్కడ అయితే మొత్తం అయితే కాలాల్సిన అవసరం లేదండి. మనమైతే ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ అయితే కాల్చుకుందాము. మళ్ళీ అయితే వేస్తాం కదా కట్ చేసుకొనేసి, అప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుందన్నమాట. అదే బాగా పచ్చిగా లేకుండా మిరపకాయ బజ్జీలు అయితే వస్తాయి. చూడండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు మీరు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఒకేలాగా ఎందుకు, ఒకసారి ఇలా ట్రై చేద్దామని అయితే చేశానన్నమాట. నాకైతే చాలా బాగా వచ్చాయి. ఇలా అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా ఆయిల్ కాగింది కదా, ఇలా అన్నీ హై ఫ్లేమ్లోనే వేసేసుకోవాలన్నమాట. మనం వేసేటప్పుడు మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఎందుకంటే ఆయిల్ అనేది అలా పొంగుతూ పైకి వచ్చేస్తుంది అనమాట. అన్నీ వేసేసాక మళ్ళీ హై ఫ్లేమ్లోకి అయితే పెట్టుకోండి అన్నమా పెట్టుకోండి. చూడండి, అలా వదిలేయకూడదన్నమాట, కలుపుకోవాలి. అలా వేసిన తర్వాత అలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేదంటే ఒక పక్కనే కాలుతుంది, ఇంకొక పక్క అయితే సరిగ్గా కాలదు కదా. అందుకే మనం అలా తిప్పుకుంటూ అయితే కాల్చుకోవాలి మిరపకాయ బజ్జీలు. చూడండి కాగుతున్నాయి, ఇలా బుడగలు వస్తున్నాయి కదా. అలా వచ్చినప్పుడు బుడగలు మొత్తం పోయినప్పుడు అప్పుడైతే మనకు తెలుస్తుందన్నమాట మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి అనేసి. అంతవరకు అయితే అలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికించుకున్నాను అనమాట, కాల్చుకున్నాను. మిగతా ఫార్టీ పర్సెంట్ అయితే మళ్ళీ చేసుకుందాము. లోపల చూపిస్తాను నేను కట్ చేసినప్పుడు మిరపకాయ అనేది పచ్చిగా ఉంటుంది. ఇలా అన్నీ అయితే నేను తీసుకున్నాను అనమాట. మళ్ళీ మిగతావి కూడా వేసేస్తున్నాను. మీరు కూడా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలు మిమ్మల్ని మెచ్చేలా, మీ ఇంట్లో వాళ్ళకి నచ్చేలా అయితే ఖచ్చితంగా చేసి చెప్పండి. మనం ఎలా వేయాలంటే చూపిస్తున్నాను చూడండి. అలా తీసేసుకొనేసి మిర్చి ఇలా చేయాలన్నమాట. చేసేసి వేయాలి. ఒక అంచు ఉంటుంది కదా, మన అంచుకైతే మిగతాదైతే అలా ఇలా అనేసి వేయాలి. ఎందుకంటే నాకు పక్క పక్కన వచ్చాయి కదా మిగతావి, అవి రాకుండా ఉండాలంటే అలా అయితే చేయండి. మోటున ఇలా అనేసి వేయండి, అప్పుడైతే అక్కడ పడదన్నమాట. చూడండి, నాకు ఇలా పక్కన వచ్చాయి కదా, అవి రావు. మీరైతే అలా వేసేసుకోండి.
ఏదైనా చేసే చేస్తేనే కదా తెలిసేది, ముందే తెలియదు కాబట్టి నేనైతే చేశాను, నాకు తెలిసింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇలా బాగా అన్నీ చేసుకొని అయితే పక్కన పెట్టుకుందాము. చూస్తుంటే తినేయాలనిపిస్తుందా? మరి మీరు కూడా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో. అలా బజ్జీల మీద నిమ్మకాయ పిండుకొనేసి ఆనియన్స్ వేసేసుకొనేసి బాగా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. వర్షం పడేటప్పుడు అయితే బాగా గుర్తొస్తాయి అన్నమాట ఈ బజ్జీలు. ఇలా అయితే కట్ చేసుకోవాలి. చూడండి లోపల పచ్చిగా అయితే ఉంది కదా, అలా కాకోకుండా ఇలా అన్నీ కట్ చేసుకొనేసి అయితే మనము ఆయిల్లో అయితే మళ్ళీ వేయించుకుందాము. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టేసుకోండి అనమాట. వేసేటప్పుడు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, వేసాక హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి. ఇలా అయితే అన్నీ కట్ చేసుకొనేసి మళ్ళీ అయితే ఆయిల్లో వేసి వేయించుకోవాలన్నమాట. ఇదే డిఫరెంట్ స్టైల్లో చేయడము. మీరే చూడండి, దానికి దీనికి చాలా డిఫరెంట్ తెలుస్తుంది, చాలా టేస్ట్ అయితే వస్తుంది ఇలా. ఇప్పుడైతే తీసేసుకునేసి అందులో వేసేద్దాము ఆయిల్లో. చూడండి మిరపకాయ అయితే లోపల పచ్చిగా ఉంది కదా, మనము కొద్దిసేపు వేయించుకున్నాం కాబట్టి కాల్ సరిగ్గా కాలలేదన్నమాట. ఇప్పుడు చూడండి పిండి పిండి అలానే ఉంటుంది. ఇప్పుడైతే దీంట్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను వేసేటప్పుడు. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో అయితే పెట్టాను అనమాట. ఆ బురుగు బురుగు ఎలా వస్తుందో చూడండి, ఇంకా కాలలేదు కాబట్టి కాలిన తర్వాత అదైతే తగ్గుతుందన్నమాట. చూడండి లోపల మిరపకాయ కూడా చేంజ్ అయిపోయింది. అలా అయితే వేయించుకోవాలన్నమాట. మీరు ఈ వీడియో చూస్తే కనుక మీరు తప్పకుండా ట్రై చేసి బాగుంటేనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. నేను అంత గ్యారంటీ ఇస్తాను, అంత బాగా వస్తాయన్నమాట, అందుకే చెప్తున్నాను. ఇలా ట్రై చేయండి. ఇలా అన్నీ వేసేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. నా దగ్గర నిమ్మకాయ సగమే ఉన్నింది కాబట్టి అదే పిండుతున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే కనుక ఒక రెండు అయితే పిండుకోండి.
ఇలా ఇదే అన్నమాట. ఒక స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయన్నమాట. ఇలా గరం మసాలా ఒక స్పూన్ వేసేసేసి మూత పెట్టేసి ఆనియన్స్ కూడా వేయండి. ఆనియన్స్ కూడా వేసేసి మూత పెట్టి ఇలా గిలకరిస్తాం కదా మనము, అలా చేయండి. అప్పుడే మనకి గరం మసాలా అయితే అన్నిటికీ పడుతుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. నేను ట్రై చేశాను, మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేయండి. సబ్స్క్రైబ్ అయితే చేయండి.